నేపాల్ అల్లర్ల ఘటనలో చిక్కుకున్న తెలుగువారిలో మంగళగిరికి చెందిన 8 మంది ఉన్నారు. వీరు రాజంపేటకు చెందిన కాంట్రాక్టర్ ద్వారా సెప్టెంబర్ 1వ తేదీ రాత్రి తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్లారు. మంగళగిరికి చెందిన చింతక్రింది కేంద్ర ప్రసాద్, పద్మావతి, మాచర్ల హేమసుందరరావు, వెంకట నాగకుమారి, గోలి వరదరాజు, రమాజ్యోతి, దామర్ల శివరామకృష్ణ, నాగలక్ష్మి వీరంతా ఎంతో సంతోషంగా తీర్థయాత్రలు ముగించుకొని కాఠ్మాండు నుంచి కాశీకి వెళ్లి అక్కడి నుంచి మంగళగిరికి రావాల్సి ఉంది. అయితే కాఠ్మాండు నుంచి తిరుగు ప్రయాణంలో వీరు ఆందోళనకారుల బారిన పడ్డారు. తదుపరి వెనక్కి వెళ్లి తాము బస చేసిన చోటే తలదాచుకోవటం, రాష్ట్ర ప్రభుత్వం వేగంగా స్పందించడం, మరీ ముఖ్యంగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ కనబరిచి వారిని క్షేమంగా స్వస్థలాలకు రప్పించడం తెలిసిందే. ఇక బాధితుల ఇళ్లకు బంధుమిత్రులు, రాజకీయ నాయకులు వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు.
నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు లోకేష్ గారు. ఇంకా ఆయన మాట్లాడినాక మా ధైర్యం వచ్చింది. అంతకుముందు మాకు ఏం ధైర్యం లేదు. అసలు ఎలా వెళ్తాము, ఎలా ఉంటాము మాకే అర్థం కాదు.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం. అందరూ హ్యాపీ.
ఇక బాధితుల ఇళ్లకు బంధుమిత్రులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో హాస్పిటల్స్ రోడ్లోని నివాసంలో డాక్టర్ చింతక్రింది చక్రవర్తి తల్లిదండ్రులు కేంద్ర ప్రసాద్, పద్మావతులను వివరాలు తెలుసుకునేందుకు mangalagiri times శుక్రవారం సాయంత్రం కలవటం జరిగింది. ఈ సందర్భంగా బంధువులు, స్నేహితులు వారి యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. తీర్థయాత్ర వివరాలు, కాఠ్మాండూలో జరిగిన అల్లర్లలో ఇరుక్కున్న వైనాన్ని కేంద్ర ప్రసాద్, పద్మావతి దంపతులు ఎంతో ఉద్వేగంతో చెప్పారు.
మేము సెప్టెంబర్ 1 తారీఖున మంగళగిరి నుంచి 8 మంది బయలుదేరుతాం. 8 మంది ఎవరెవరు అంటే మాచర్ల హేమసుందరరావు, వెంకట నాగకుమారి, గోలు వరదరాజు, రమాజ్యోతి, దామర శివరామకృష్ణ, నాగలక్ష్మి, చింతకింది కేంద్ర ప్రసాద్, నేను, మా ఆవిడ పద్మావతి. 8 మంది మాతో పాటు కడప జిల్లా రాజంపేట, తిరుపతి, అనంతపురం వగైరా చోట్ల నుంచి మా కాంట్రాక్టర్ వాళ్ళ 40 మందిని తీసుకొని ట్రైన్ ఎక్కాడు. గంగా కావేరి ఎక్స్ప్రెస్ ఎక్కాడు. వాళ్ళని మేము విజయవాడలో క్రాస్ చేసాం. కలుపుకొని అందరం కలిసి మళ్ళీ సోమవారం, బుధవారం నాడు ఎర్లీ అవర్స్లో అలహాబాద్ చేరుకున్నాం. అలహాబాద్ చేరుకున్న తర్వాత అలహాబాద్లో గంగా త్రివేణి సంగమంలో పూజలు చేసుకొని ఆ రేత్రి బయలుదేరి నైమిశారణ్యం వెళ్ళాం. నైమిశారణ్యం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పూజ చేసుకొని ఆ రేత్రి బయలుదేరి ఇక మన బార్డర్ దాటాం. బార్డర్ దాటిన తర్వాత లుంబిని పార్కు వగేరా అవి చూసుకున్న తర్వాత బార్డర్లో నిద్ర చేసి లుంబిని పార్క్ అవి చూసుకుని ఆ రైతులు పోఖ్రాన్ వెళ్ళాం. పోఖ్రాన్ నుంచి బయలుదేరి పోఖ్రాన్లో గుళ్ళు చూసుకున్నాం. పోఖ్రాన్లో అక్కడ ఆ గుడి లోకల్ గుడి అవి చూసుకొని బయలుదేరి వెంబటే ముక్తినాథ్కి వెళ్ళిపోయాం. ముక్తినాథ్కి వెళ్ళి ముక్తినాథ్లో యాత్ర శుభ్రంగా జరిగింది. చాలా చాలా ప్రశాంతంగా దాదాపు 15 సంవత్సరాల నుంచి జరగనటువంటి రీతిలో జరిగిందని కాంట్రాక్టర్ చెప్పాడు మాతో. చాలా బాగా జరిగిందమ్మా అని చెప్పి అది చూసుకొని రిటర్న్లో వచ్చి మళ్ళీ అక్కడ నిద్ర చేసాం. దాని కింద ఒక స్టేజ్ ఉండదు, ఆ నిద్ర చేసి మళ్ళీ బయలుదేరాం. బయలుదేరి కాఠ్మాండు చేరుకున్నాం. కాఠ్మాండు చేరుకొని కాఠ్మాండులో ఆ రేత్రి నిద్ర చేసాం. నిద్ర చేసి కాఠ్మాండు నిద్ర చేసి తెల్లారి కాఠ్మాండులో పశుపతి దేవాలయము, అమ్మవారి గుడి వగైరాలు చూసుకొని ఆ రోజు రాత్రి 10:30కి బస్సులో బయలుదేరాం.
రిటర్న్.
ఇంకా రిటర్న్.
మేము ఫస్ట్ తారీఖు యాత్ర బయలుదేరామండి. అంత హ్యాపీగా జరిగింది. వెళ్ళిన చోట అంతా హ్యాపీగా బాగా జరిగింది. చూసుకున్నాం, అన్నీ బాగున్నాయి. అన్ని గుళ్ళు చూసుకున్నాం, అమ్మవారి గుడి అన్నీ చూసాము. ఇంకా అయోధ్య కూడా చూసుకున్నాము. చూసుకున్న తర్వాత మళ్ళీ ఆ ఊరు బయలుదేరాము కిందకి. అక్కడికి అంత హ్యాపీగా వెళ్ళి అక్కడ ఉన్నాం.
అన్నీ చూసాము.
అన్నీ చూసుకొని కిందకు వచ్చామండి. రూమ్లో ఉన్నాము. ఇంకా తర్వాత మళ్ళా అదే ఊరు పోఖ్రా వెళ్ళాము. అన్నీ చూసుకున్నాము. అంత హ్యాపీగా జరిగింది. కాట్రా అన్ని బాగా అన్ని కాఠ్మాండు అన్నీ వెళ్ళాము.
కాఠ్మాండు.
అన్నీ హ్యాపీ జరిగినాయి.
ముక్తినాథ్.
ముక్తినాథు అన్ని, పశుపతినాథు, అమ్మవారి టెంపుల్ అన్నీ చూసుకున్నాం. అంతా 10 రోజులు హ్యాపీ జరిగిందండి వారం. ఇంకా ఊరు వచ్చేసరికి అంతా బాగా జరిగిందండి. యాత్ర అంతా ఫుల్ హ్యాపీగా జరిగింది. వెళ్ళిన వాళ్ళంతా హ్యాపీగా చేసుకున్నాం.
అప్పుడు ఏం జరిగిందంటే నేపాల్లో అన్ని దేవాలయాలు చూసుకొని రిటర్న్ అయ్యి బయలుదేరాం ఆ రాత్రి 10:30కి. మాతో పాటు ఇంకా 4 బస్సులు అందరూ కలుపుకొని రిటర్న్ అవటానికి ఈ రేత్రి అలర్లో ఉన్నాయి అంటున్నారు, బార్డర్ దాటిపోతే మనకి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఆ బస్సులో అందరం బస్సులో మొత్తం ప్యాక్ చేసుకొని అందరం 48 మంది సభ్యులు బయలుదేరాం. బయలుదేరిన అరగా 10 నిమిషాల లోపే, 10 నిమిషాలు 5 నిమిషాలు పట్టుతుంది అంతే. 5 నిమిషాల లోపులో మా బస్సు మీద, అత్తర బస్సుల మీద దుండగలు దాడి చేశారు. దాడి చేసి ఆ దుండగలు దాడి చేసి తలుపు తీయమంటే మా ఉన్న కండక్టర్ తలుపు తీయలేదు. దాంతో రాళ్ళతో దాడి చేసేసేసి భయభ్రాంతులను బాగా, మామూలుగా భయభ్రాంతులు కాదు, మేము ఉంటామో ఉండమనే భయభ్రాంతులు గురి చేసిన మీదట అంతా ఏం చేశాడంటే మా తీసిన కాంట్రాక్టర్ ఎమ్మటే బస్సును బ్యాక్ చేసేసుకొని మళ్ళీ మేము ఏ రూమ్ నుంచి బయలుదేరామో ఆ రూమ్కి తీసుకెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళి కూర్చున్నాయి. అంత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లైట్లు గిట్లు ఆర్పేసేసేసి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత ఆ మరుసటి రోజు తెల్లారి పొద్దున్న 7 ఆ ప్రాంతంలో మాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ రైతు ఇంటికాడ చెబితే అందరూ ఆందోళన గురవుతారని చెప్పలేదు. ఆ తెల్లారి మంగళగిరి తెలియపరచాలి కదా, మనకి ఒక రక్షణ అంటే కావాలి కదా, ఆ ఉద్దేశంతో మేము లోకేష్తో డైరెక్ట్గా చెప్పడానికి మాకు ఎవరు లేరు కదా, అందుకని మాకు తెలిసినప్ప మా సీను చిలపల్లి సీను ఉన్నాడు కాబట్టి శ్రీనివాస్కి ఫోన్ చేసాం. ఆ లక్కాయ ఉంటే ఆ లక్కాయ చేత ఫోన్ చేయించాం. ఫోన్ చేసిన దాని మీద మాతో మాట్లాడాడు. మాతో మాట్లాడి పరిస్థితి అంతా వివరించిన తర్వాత, సరే మీ రూమ్లోనే ఉండ బయట రావద్దు అని చెప్పి నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్తున్నాను, లోకేష్ గారి తర్వాత మీతో మాట్లాడతానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన ఎమ్మటి ఒక అరగంట ముప్పై గంట లోపునే లోకేష్ గారు మాతో మాట్లాడడం జరిగింది. అందరూ మేము 8 మందితో 8 మంది మొహాలు చూసి 8 మందితో మాట్లాడి ఏం చెప్పాడంటే, మీరు బయటికి రావద్దు, మీకు అన్నీ అందినయ్యా, ఆహారం ఎట్టా ఉంది, అందుబాటులో ఉన్నారా లేదా, అన్ని విషయాలు కనుక్కున్న తర్వాత మాకు అన్నీ అందుబాటులో ఉన్నాయండి, మేము కొంచెం భయంతో ఉన్నాము అంటే మీరేం భయపడద్దు, మన వాళ్ళు వచ్చి మీ దగ్గర కాపలాగా ఉంటారు, బయట దడవద్దు, మేము స్పెషల్గా విమానం ఏర్పాటు చేస్తాం మీకు అని చెప్పిన దాని మీద మేము అందరం ఊపిరి పీల్చుకున్నాం. ఆయన మనకి ఇబ్బంది లేదనే అభిప్రాయంతో ఊపిరి పీల్చుకున్నాం. ఆయన మరుసటి రోజు ఈయన గురువారం నాడు ఈయన దానికి ఏం చేశాడంటే, ఈయన గురువారం నాడు పొద్దున 8 గంటలకల్లా విమానాశ్రయానికి వచ్చాడని చెబితే గురువారం ఉదయానికి కొద్దిగా ఫ్లైట్లు నడుస్తున్నాయి, కొద్దిగా కొద్దిగా శాంతించింది. ఆ టైంలో ఏం చేసామంటే అందరం బస్సులో మొత్తం బయలుదేరి వెళ్ళిపోయి విమానాశ్రయాన్ని చేరుకొని 8:30 9ంటికి విమానాశ్రయానికి వెళ్ళిపోయాం. ఈయన అక్కడ ఈయన తతంగం ఉంటుంది కదా, మొత్తం ఇమిగ్రేషన్ అవన్నీ పూర్తి చేసినందుకు 3 గంటలు పట్టింది. మరి అందరూ కొత్త వాళ్ళు, ఏం తెలియదు, ఆ కార్డులు ఏమన్నా అంతా ఈయన ఓటర్ కార్డు అడుగుతున్నారు, రకరకాలు అడుగుతుంటే చివరికి ఆధార్ కార్డుతోనే చేయమని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. దాంతో ఆధార్ కార్డుతో అందరినీ విమానంలోకి పంపిస్తారు. ఇవన్నీ పూర్తి అయి వచ్చేసరికి విమానం కూడా ఆ రోజు గంట లేటుగా వచ్చింది. అది సరిపోయింది మనకి జరిగిన దానికి. విమానం గంట లేటు రావడానికి తతంగం జరిగిపోయింది. ఈ లోపల డైరెక్ట్గా అందరూ 4 గంటలకల్లా విమానంలోకి వెళ్ళి కూర్చున్నాము. 4:30కు విమానం బయలుదేరింది. 4:30కు విమానం బయలుదేరి విశాఖపట్నానికి 6:30కల్లా వచ్చేసేసింది. విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఈయన అందరూ ఇక్కడ లోకల్గా పల్లా టీడీపీ అధ్యక్షుడు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ మాకు స్వాగతం పలికారు. మేము బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఇచ్చారు. ఇది ఆ విజయవాడ మంగళగిరి వాళ్ళందరికీ ఒక 15 సీట్లు గల ఏసీ మినీ బస్సు పెట్టించారు, మంచి బస్సు పెట్టించారు. దాంట్లో మాకు కావాల్సిన ఆహారాలు అన్నీ అందించారు శుభ్రంగా. తీసుకున్న తర్వాత ఈయన మంగళగిరి వాళ్ళు అక్కడ ఎస్ఐ వీళ్ళందరూ చెప్పారనమాట, ఏమైనా తేడా వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు. అవి తీసుకున్న తర్వాత ఈయన మంగళగిరి బయలుదేరి వచ్చేసేసి మంగళగిరిలో ఎవరింటికాడ వాళ్ళని దిగబెట్టేసేసుకొని సురక్షితంగా ఇంటికి చేరాం. హాయిగా. దీనికి ఏంది మనం ఏం చెప్పుకోవాలంటే, లోకేష్ గారి చొరవతో మనకు జరిగిన దానికి మనం ఆయనకి 100% కృతజ్ఞత చెప్పుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రకంగానే ఆయన కృతజ్ఞత పూర్తి సంపూర్ణంగా తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి సంపూర్ణంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
మాకు ఆ బస్సు దానికి ఆ దాడికి భయపడిపోయామండి, చాలా భయపడిపోయాం. ముందు ఎట్లా బయటపడతామో అన్నది కూడా మాకు కంగారేసింది. ఒక మాట చెప్పాలంటే అసలు బయట పడమేమో అనుకున్నాం ఆ రాళ్ల దాడితో.
ఇక మాకు మా పిల్లల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మా వాళ్ళందరినీ, మా ఫ్రెండ్స్ని అందరినీ మేము మిస్ అయిపోతామేమో ఈసారికని అనుకున్నామండి. ఆ భయంతోనే ఉన్నాం. ఆ బస్సులో భయపడిపోయాము. భయపడిపోగానే ఇంకా వెంటనే ఇంకా వాళ్ళు సేవ్ చేశారు. వచ్చేసి రూమ్లో ఉన్నాము. ఇంకా తర్వాత ఎమ్మెల్యే గారు, లోకేష్ ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడారు. చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ద్వారా ఎమ్మెల్యే గారితో మాట్లాడించి మమ్మల్ని మాకు ఫోన్ కలిపి మాట్లాడారు. మీరెవరు బయటకు వెళ్ళొద్దు, అంతా గందరగోళంగా ఉంది, మేము ఎవరు వచ్చి రమ్మన్నా మీరు రావద్దు, గవర్నమెంట్ వెహికల్స్ వస్తేనే మీరు బయటికి రండి, లేదంటే రావద్దు అని చెప్పారండి లోకేష్ గారు. మీకు ఫ్లైట్ ఇవాళ సాయంత్రానికి ఏర్పాటు చేస్తానన్నారు. అలానే ఏర్పాటు చేశారండి మంత్రి లోకేష్ గారు. విశాఖపట్నం దిగాము. ఆ తర్వాత వెహికల్ పెట్టారు, స్నాక్స్ ఇచ్చారు, కాఫీ ఇచ్చారు, దాంట్లో వెహికల్లో ఫుడ్ ఇచ్చారు, అంతా బాగా చూసుకున్నారు. ఎవరు ఇళ్ల ముందుకు వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళారండి
లోకేష్ గారికి.
లోకేష్ గారు. మళ్ళా నైట్ శ్రీనివాసరావు గారు కూడా 3 గంటలకి మా కోసం బైపాస్ వచ్చారు, బైపాస్ రోడ్డుకి వచ్చారు, మేము వచ్చామని. ఇంకా ఆయనతో కూడా కలిసి ఫోటో దిగి మాట్లాడి వచ్చాము. తర్వాత చెప్పాము, శ్రీనివాసు ఇట్లా లోకేష్ గారి దగ్గర మమ్మల్ని ఒక రోజు తీసుకెళ్ళయ్యా, చెప్పుకుంటాం, అభినందనలు చెప్పుకుంటాము అని చెప్పాను. సరే అక్క అన్నాడు ఆయన, తీసుకెళ్తానన్నారు. అదండి మాకు మా కుటుంబ సభ్యులు అందరిని చూసుకుంటే మాకు హ్యాపీ అనిపించిందండి.
Thanks to
మా తమ్ముడు, మా అన్నయ్య, మా వారు, పిల్లలు, మా అందరిని చూసుకుంటే మా ప్రాణం లేచి వచ్చిందండి. ఉన్నది కూడా మేము మర్చిపోయాం, కంగారు పడిపోయాం. ఇప్పుడు కూడా నాకు ఇంకా దడ ఉంది, భయంగానే ఉంది మనసు. రాలేకపోతే ఏంటా మన పరిస్థితి, పిల్లలు ఏంటి, కుటుంబం ఏంటి, మా వాళ్ళు ఏంటి, మా తమ్ముళ్ళు, మాకు ఆ కంగారు కూడా అనిపించిందండి. కాకపోతే లోకేష్ గారు చెప్పిన విధంగా చక్కగా ఫ్లైట్ ఏర్పాటు చేశారు. వెంటనే పని అయిపోయింది. శ్రీనివాసరావు గారు కూడా బాగా చేశారు. అతను మంత్రి గారికి, శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్యే లోకేష్ గారికి అభినందనలండి. ఆయన పవన్ కళ్యాణ్ బాబుకి అందరికీ ధన్యవాదాలు.
అమ్మా, మీరు లోకేష్ గారిని స్వయంగా చూసారా? అంటే మంగళగిరిలోనే పోటీ చేశారు కదా.
మా ఎమ్మెల్యే గారు అప్పుడు లోకేష్ గారు మా తమ్ముడు తుమ్మా సత్యనారాయణ గారి ఇంటికి వచ్చారండి.
మాట్లాడండి. మా తమ్ముడు
ఈయన మా తమ్ముడు అండి, వాళ్ళ ఇంటికి వచ్చారు మొదట. మా తమ్ముడు కూడా అందరినీ పిలుచుకున్నారు, వెళ్ళాము. తర్వాత లోకేష్ గారు మా కుటుంబ సభ్యులందరితో మాట్లాడారు ఆ రోజు. ఏం పర్వాలేదండి లోకేష్, మీరు వస్తావయ్యా, మీరు తప్పకుండా వస్తారులేండి ఈసారి అని చెప్పాము. అదండి జరిగింది.
అలానే జరిగింది.
అలానే ఆయన వచ్చారు. హ్యాపీ, అందరూ హ్యాపీ అండి. అందరికీ వాళ్ళందరికీ ధన్యవాదాలండి. Thank you అయ్యా.
లోకేష్ గారు.
నమస్కారం అండి. మా అక్కయ్య గారు, మా బావగారు అండి. వీళ్ళు నేపాల్ యాత్ర వెళ్ళటం అంతా మీకు తెలుసు. 8 రోజులు గడిచినాక 10వ రోజు మాకు రోజు టచ్లో ఉన్నారు. 10వ రోజు కలవలేదు ఫోను. 10వ రోజు ఉదయం తెల్లవారుజామున మాకు ఫోన్ వచ్చింది. మా మేనల్లుడు చెప్పాడు, ఇట్లా మావయ్య, ఇట్లా అక్క మా అమ్మ వాళ్ళకి అక్కడ ఇబ్బందిగా ఉందని. మేము ఇక ఎమ్మటే ఇక్కడికి వచ్చి ఏం చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఈలోపు శ్రీనివాస్ గారికి కూడా ఫోన్ చేశాం, మేనల్లుడు నేను. ఆయన ఆల్రెడీ నాకు మా అక్కయ్య గారు చెప్పారు, దాని మీదే ఉన్నానని చెప్పారు. తర్వాత ఇక ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా లోకేష్ గారితో మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. చేసి ఆ రోజు సాయంత్రం 5 గంటలకి ఇక్కడికి వచ్చారు శ్రీనివాస్ గారు. వచ్చి దాదాపు మాతో ఒక గంట సేపు చర్చించారు దీని గురించి. చర్చించి మళ్ళీ వీళ్ళతో కూడా ఫోన్లో కలిపాం. మా అక్కయ్య గారు మా బావగారితో కూడా మాట్లాడారు. మీరు ఆందోళన చెందొద్దమ్మా అని ఆయన చెప్పారు. అట్లానే లోకేష్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ తీసుకొని మన నియోజకవర్గం అయినా కాదు బయట వాళ్ళందరినీ కూడా చాలా కేర్గా ఒక్క రోజులోనే తీసుకొచ్చి అందరినీ హ్యాపీగా అన్ని కుటుంబాలకి సంతోషాన్ని ఇచ్చారు. ఆ thanks to Lokesh sir. అట్లానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ చొరవ కూడా దీంట్లో ఉంది అందరికి కూడా. అట్లానే శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా చిల్లపల్లి శ్రీనివాస్ గారు, ఆయన కూడా దీని మీద ఆ రోజల్లా ఆయన పనులన్నీ కూడా ఆపుకొని ఇదే పని మీద పాపం ఆయన తిరిగి మాకు కూడా ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తా ఆయన దీన్ని తీసుకొచ్చారండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి. అయితే తెలిసిన మాత్రం ఒక గంట సేపు మాత్రం మాకు కాస్త ఆందోళన కలిగింది. తర్వాత వీళ్ళంతా చెప్పారు, శ్రీనివాస్ గారు వాళ్ళు ఏం లేదండి బాగానే ఉందంట, మేము ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తున్నాం, మాకు ఫోన్లు కలుస్తున్నాయి అని చెప్పారు. ఆ మాట అంటంతో కొంచెం మేము ఆందోళన తగ్గింది. అట్లా తర్వాత మా మధ్యాహ్నం మా అక్కయ్య గారు ఫోన్లో కలిశారు, మాట్లాడారు.
మాకు రాజంపేట రెడ్డి రాజు గారు తీసుకెళ్లారండి టూర్కి. ఇక అంతా ఆయనే చూసుకున్నారు, బాగా ఫుల్ కేర్ తీసుకున్నారండి. భోజనం కానీ మమ్మల్ని చూసుకోవటం, బయటకు వెళ్ళనీయకుండా చేయటం చాలా బాగా చేశారు. ఆయనకు కూడా thanks చెప్పుకుంటున్నామండి. రెడ్డి గారు, రెడ్డి రాజు గారు, రెడ్డియ్య రాజు గారండి వాళ్ళది,
రెడ్డిరాజు గారు, రాజంపేట.
రాజంపేట. చాలా హ్యాపీగా మమ్మల్ని చూసుకున్నారు. 4 రోజులు ఉన్నా కూడా అక్కడ ఇబ్బంది లేకుండా ఫుడ్ పెట్టి అంతా హోటల్ వాళ్ళతో మెయింటెనెన్స్ చేసి చక్కగా చూసుకున్నారండి. ఆయనకి కూడా ధన్యవాదాలండి.
అమ్మగారు నాన్నగారు 1వ తారీఖున ముక్తినాథ్ యాత్రకి బయలుదేరి వెళ్ళారండి. మధ్యలో అన్ని గుడులు దర్శించుకుంటా 9వ తారీఖు ఉదయానికి కాఠ్మండు చేరుకున్నారు. కాఠ్మండు చేరుకొని కాఠ్మండులో 2-3 దేవాలయాలు దర్శించుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి ఈ అక్కడ ప్రొటెస్టెంట్స్ బాగా ప్రొటెస్ట్ చేయడం పెరిగిందండి. ఇక ఆ తర్వాత వీళ్ళు ఇక ఆ రోజు 9వ తారీఖు మధ్యాహ్నం నుంచి ఇక రూమ్లోనే ఉండిపోయారు. ఇండియా రావటం కోసం 9వ తారీఖు రాత్రి 10:30కి బస్సులో వీళ్ళతో పాటు ఇంకా ముగ్గురు బస్సులు కలిసి బయలుదేరి వస్తుంటే ఆ ప్రొటెస్టెంట్స్ వీళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది. ఆ అటాక్ చేయడం మూల చేసినప్పుడు వీళ్ళు చాలా అంటే చాలా భయపడ్డారండి. పెద్ద పెద్ద రాళ్లతో దాడి చేయటం, అద్దాలు పగలగొడతాం, చాలా భయపడి వెంబటనే అక్కడి నుంచి హోటల్కి వచ్చేసారండి. ఈ విషయం మాకు 10వ తారీఖు ఉదయం తెలిసింది. ఈ రాత్రి జరిగిన సంఘటన 10వ తారీఖు ఉదయం తెలిసింది. తెలిసినప్పుడు చాలా బాగా భయం వేసింది. ఎలా టీవీలో చూపిస్తున్న సిచ్యువేషన్ చూస్తుంటే అక్కడ చాలా తీవ్రంగా అనిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు మళ్ళీ ఎలా బయటికి రాగలరు, ఎవరు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వగలరు అని చాలా భయపడ్డామండి. ఆ టైంలో మాకు వచ్చిన న్యూస్ ఏంటంటే నారా లోకేష్ గారు వీళ్ళతో ఫోన్లో మాట్లాడారని మా అమ్మ నాన్న వీళ్ళంతా చెప్పారండి. చెప్పిన తర్వాత కొంతవరకు మాలో భయం అనేది తగ్గింది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మేము చూసుకుంటాము, చేస్తాము, వీళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఉన్నాయో లేవో తెలుసుకోవటం, వీళ్ళని గైడ్ చేసి ఆ రూమ్లోనే ఉండమని చెప్పటం, మేము చెప్పేంత వరకు బయటికి రామాకండి అని చెప్పి వీళ్ళల్లో చాలా ధైర్యాన్ని తీసుకొచ్చారండి. అప్పటి నుంచి మాకు కొంత వీళ్ళు సేఫ్గా ఉన్నారు, చక్కగా మళ్ళీ ఇండియాకి తిరిగి వస్తారు ఎటువంటి ఆటంకాలు లేకుండా అని అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ 2 అవర్స్, ఎవ్రీ 2 అవర్స్కి నారా లోకేష్ గారు వీళ్ళతో మాట్లాడతాం, వీళ్ళు ప్రతి 2 to 3 అవర్స్కి మానిటరింగ్ చేయిస్తాం, చూసుకున్నారండి వీళ్ళందరినీ. ఆ తర్వాత రోజు ఉదయం వీళ్ళకి మెసేజ్ వెళ్ళిందండి, ఇలా మీకు ఫ్లైట్ పెట్టాము ఇండియా నుంచి, ప్రతి ఒక్కళ్ళు రెడీ అయ్యి ఉండమని చెప్పారండి. 8 గంటలకి బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. వీళ్ళకి కొంత సెక్యూరిటీ ఇచ్చి ఆ ఉన్న వీళ్ళ హోటల్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ వరకు సెక్యూరిటీతో తీసుకొని వచ్చారు. ఇంకా తీసుకొచ్చేటప్పటికి ఆ సెక్యూరిటీ వచ్చేసేటప్పటికి మాలో ఎటువంటి భయం లేకుండా పోయిందండి. ఆ తర్వాత రావటం, వీళ్ళంతా ఇంటర్నేషనల్ టూరిజం అవుతుంది కాబట్టి వీళ్ళది ఎటువంటి ఇది లేకపోయినా, డాక్యుమెంట్స్ లేకపోయినా చక్కగా తీసుకొచ్చారండి. దానికి కూడా మాట్లాడి వీళ్ళ దగ్గర ఆధార్ కార్డు తప్ప ఇంకేం లేవు, ఒక పాస్పోర్ట్ లేదు, ఒక ఓటర్ కార్డు లేదు, ఏమీ లేదు. ఇవన్నీ లేకపోయినా వాళ్ళందరితో మాట్లాడి, ఆ ఇండియన్ ఎంబసీతో, ఎయిర్పోర్ట్ అథారిటీస్తో మాట్లాడి, ఇక్కడ మన గవర్నమెంట్ నారా లోకేష్ గారు చాలా చక్కగా చేసి తీసుకొచ్చారండి. వీళ్ళకి సపరేట్ ఫ్లైట్ ఇవ్వటం, ఫ్లైట్ దిగినప్పటి నుంచి వీళ్ళకి స్నాక్స్ కూడా ఇచ్చారండి. స్నాక్స్, టీ, కాఫీ అట్లా ఎయిర్పోర్ట్లో, మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో. అక్కడి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, అక్కడ లోకల్ పోలీస్ వ్యవస్థ వీళ్ళందరినీ కూడా గైడ్ చేసి ఎవరికి డివైడ్ చేసిన వెహికల్స్లో వాళ్ళని తీసుకొచ్చారండి. వచ్చినప్పుడు కూడా దాంట్లో కూడా వీళ్ళకి ఫుడ్ కూడా అరేంజ్ చేసి మళ్ళీ వీళ్ళని మా ఇంటి దగ్గరే దింపారండి. ఇది చేసినందుకు నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, ఇలా ఇండియా ఎంబసీకి, నేపాల్ గవర్నమెంట్కి కూడా మేము చాలా కృతజ్ఞతలుగా ఉంటామండి. 10వ తారీఖు ఉదయం మాకు చిల్లపల్లి శ్రీనివాస్ గారు నుంచి కాల్ వచ్చిందండి. ఇట్లా నేను లోకేష్ గారితో మీకున్న మీ మదర్ ఫాదర్కి ఇలా ఇబ్బందుల్లో ఉన్నారని ఆ విషయం లోకేష్ గారి దగ్గర తీసుకువెళ్ళాను. దానికి తగ్గ చర్యలు అన్నీ తీసుకుంటున్నారు అని చెప్పాను. చిల్లపల్లి శ్రీనివాస్ గారు కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేయటం, స్టేటస్ ఎలా ఉంది, ఎక్కడ ఎంతవరకు వచ్చింది, ఎవరెవరితో మాట్లాడతామని ఎవ్రీ 4 అవర్స్కి అలా మెసేజ్ పెడతాం. మళ్ళీ ఆ రోజు సాయంత్రం కూడా వచ్చారు, పర్సనల్గా వచ్చి చిల్లపల్లి శ్రీనివాస్ గారు పరామర్శించటం, మాకు కొంచెం ధైర్యం చెప్పటం, చాలా అక్కడి నుంచి ఇంకొంచెం ఎక్కువ ధైర్యం వచ్చిందండి. అన్నీ చూపిస్తూ ఉన్నారు, రియల్ టైమ్ గవర్నమెంట్స్లో ఎలా జరుగుతుంది ఏంటి అనేది. అది చూపించేటప్పటికి మాకు చాలా ధైర్యం వచ్చింది. ఇంకా సేఫ్గా వస్తారని ఫీల్ అయ్యాం. ఇదంతా చేసిన చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, మా ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.